Hello everyone, welcome back to our channel Sirivennela home world. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. శుక్రవారం కదా. శుక్రవారం అనగానే కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి మనం ఏదో ఒకటి చేసుకోవాలి పూజ, లేకపోతే ఏదో మంచి ముగ్గు పెట్టుకోవాలి, అమ్మవారి సంబంధించి ఏదో పాట పాడుకోవాలి, ఇల్లు ఏదో అందంగా అట్టి పెట్టుకోవాలి, లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇదే నడుస్తుంది ఇప్పటివరకు అయితే ఏం మార్పు లేదు. అందులోనూ ఎన్నో కామాక్షి దీప అలంకరణలు చేశాను. అవన్నీ మీరు అందరూ ఇష్టపడుతున్నారు, చూస్తున్నారు. అంటే మనం శుక్రవారం అనగానే లక్ష్మీదేవి ఏంటంటే మన ఇంటికి వస్తుంది ఏదో రూపంలో, ఏదో డబ్బు రూపంలోనో బంగారు రూపంలోనో మన ఇంటికి అమ్మవారు వస్తుంది అని చెప్పని మనందరం ఆశిస్తాము. అలాగే మనం చేసుకుంటూ ఉంటాము. కానీ నేను ఎప్పుడు శుక్రవారం శుక్రవారం కొంచెం ప్రత్యేకంగా చేసుకోవడానికి లక్ష్మీ రావే మా ఇంటికి అని చెప్పని ఎక్కువగా అదే పాడుతూ ఉంటాను. ఏదైనా ఇంక వేరే పాట పాడాలి వీడియోకి అనుకున్నప్పుడు తప్ప పూజ గదిలో మాత్రం లక్ష్మీ రావే మా ఇంటికి అని పాట ఉంటుంది కదా, ఎక్కువ అదే పాడతాను. ఇప్పటికి ఎన్నోసార్లు మీరు అందరూ వినుంటారు. నాకు జరిగిన చిన్న సంఘటన అంటే లక్ష్మీదేవి ఎలా నన్ను మళ్ళీ కనికరించింది, అంటే నాకు ఇబ్బంది పెట్టినా నన్ను ఎలా చేసింది అనేది చాలామంది ఇళ్లలో ఇది ఒక ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఉంటుంది, లేనిదంటూ ఉండదు. ఎవరింట్లో అయినా బంగారం మిస్ అవ్వడం కానీ, మళ్ళీ దొరకడము, లేకపోతే అది మిస్ అయిన తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు అంటే అయ్యో పోయిందని బాధపడే వాళ్ళు ఉంటారు, మళ్ళీ దొరికిందని ఆనందపడే వాళ్ళు ఉంటారు, ఇంకా దొరుకుతుందని ఆశగాను ఉంటారు కదా. ఈరోజు నా ఎక్స్పీరియన్స్ని ఒకటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇంతకుముందు వీడియోలో కూడా ఏదో క్లుప్తంగా ఒకసారి చెప్పినట్టు గుర్తు నాకు, నా బంగారం పోవడం, మళ్ళీ దాని తర్వాత నాకు ఎలా జరిగింది ఏంటంది ఈరోజు సరదాగా వీడియోలో షేర్ చేద్దామని. ఎందుకంటే మనం ఎంత భయానికి గురవుతూ ఉంటే అది మనకే తెలుసు. అది ఆడవాళ్ళ ఎమోషన్. బంగారం చీరలు అనేది ఏంటంటే ఏముంటుంది అస్తమాట కొనుక్కునే చీరలే కదా అనుకుంటారు, కానీ ప్రతి ఒక్కరం కొనుక్కుంటాం, ఏదో ఒక బట్టలు కొనుక్కుంటాం. మన ఆడవాళ్ళ ఎమోషన్ అంతే అది. ఏదో ఒక మంచి చీర కనబడితే ఆనందపడిపోవడం, ఒక చిన్నది ఏదైనా జ్యువెలరీ, బంగారమా పిచ్చిదానది కాదు, అది కొనుక్కుంటే అదొక ఆనందం అంతే మనకి. అది పెట్టుకుంటే నలుగురు బాగుందనుకుంటే అదొక ఆనందం తప్ప ఏదో కొనేసుకోవాలి మనకే ఉండాలి అంత ఏదో ఆ టైపు కాదు. చిన్నది కొనుక్కున్నా సంతోషపడతారు. ఏమో ఏదైనా సరే ఆడవాళ్ళకి ముఖ్యంగా నచ్చేవి రెండే, ఒకటి బంగారం, ఒకటి చీరలు. అది ఫిక్స్. ఎవరు ఏం చెప్పినా ఎవరు ఏమనుకున్నా ఇంకా అది మారదు, మార్చుకోలేం కూడా మనం. అది ఎక్కడో కొంతమంది ఉంటారు ఆ రెండు ఇష్టం లేని వాళ్ళు, అది డిఫరెంట్. బట్ మ్యాక్సిమం పీపుల్కి ఇష్టం కాబట్టి నాకు కూడా అంతే ఇష్టం. నేనేమి దానికి అతీతురాలను కాదు. చీరలన్నా జ్యువెలరీ అన్నా పిచ్చి అంతే. ఇంకా ఇంకా పిచ్చి నుంచి మనం బయటికి రాలేము. సో నా బంగారం చిన్న లక్ష్మీదేవి స్టోరీని ఇవాళ వీడియోలో మీకు సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకని లక్ష్మీదేవి నేను ఎక్కువగా స్మార్ట్ అంటూ ఉంటాను, రా అమ్మ రామా ఇంటికి, అమ్మ రామా ఇంటికి అని చెప్పని ఎలా వచ్చింది అనేది కూడా ఈరోజు వీడియోలో సరదాగా మీ అందరితో పంచుకోవాలనిపిస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు. ఎందుకంటే ఒక వీడియో పెట్టిన తర్వాత అంతమంది నన్ను మెసేజ్ చేసి మాకు కూడా మా బంగారం దొరికిందని, లేకపోతే దొరుకుతుందా అని చెప్పని ఎంతోమంది అడిగారు. వందల మంది అనుకోవచ్చు, పైన వేల మంది అడిగారేమో అనుకుంటున్నాను వీడియోలో. సో నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తూ మీకు కూడా కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. మరి లేట్ చేయకుండా ఈరోజు బంగారం గురించి ఏం చెప్పబోతున్నాను అన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మామూలుగా శుక్రవారం శుక్రవారం ఏదో ముగ్గు పెట్టుకుంటాము, అలాగే పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. కామాక్షి దీపాలంకరణ అది చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైతే పెట్టుకున్నానో అప్పటి నుంచి ప్రతి శుక్రవారం ఇంక ఇంతే ఫిక్స్. బాగున్నా బాగోపోయినా ఏదో ఓపిక తెచ్చుకున్నా మాత్రం పూజ అయితే ఖచ్చితంగా నిండుగా చేసుకోవాలనిపిస్తుంది. శుక్రవారం పువ్వులు ఎక్కువగా ఉండాలి, చక్కగా అన్నీ మనకి చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి చెప్పాను కదా, మన ఇంటికి రావాలి అని అందరూ ఆశపడతాము. రెండు వేల పదిహేడు అనుకుంటా, లేక పదిహేడు పద్దెనిమిది, నాకు పదహారు పదిహేడు మొత్తానికి సంగీతం నేర్చుకున్న కొత్తలు, రెండేళ్ళు అయినట్టుంది. నేను మా దగ్గర ఉన్న టెంపుల్లో నామరామాయణం అని చెప్పని మా గురువుగారు నేర్పించారు, అది పాడదామని చెప్పని అప్పుడే కొనుక్కున్నాను నేను లక్ష్మీదేవి లాకెట్టు. అప్పటికి ఇంకా నాకు అసలు ఏమీ ఎక్కువ బంగారం ఏమీ లేదు అసలు. ఇప్పుడు అఫ్కోర్స్ అంతేమీ లేదు, కానీ ఏదో ఒకటి రెండు తప్ప అంతకనే ఉండేది కదా. ఎందుకంటే పెళ్ళైన కొత్తలు కొంత అప్పుడే మేము గుజరాత్ నుంచి వచ్చాము, అంత నాకు ఇంకా తెలియదు ఏదైనా కొనుక్కోవాలి అని చెప్పని. ఏదైనా నాకు ఈ చిన్న చిన్న పూసలు అవి వేసుకోవడం ఇష్టం కదా అని చెప్పని లక్ష్మీదేవి లాకెట్ అప్పట్లో ట్రెండ్గా ఉండేది, అందరూ వేసుకునేవారు ఖచ్చితంగాను. నాకు కొనండి నాకు కొనండి అని చెప్పని మా వారిని అడిగి మరీ లక్ష్మీదేవి లాకెట్ ఇక్కడ కొనిపించుకున్నాను. ఎందుకంటే ఏదో ఒక మ్యాచింగ్ పూసల దండలు ఉంటాయి కాబట్టి వాటిల్లోకి వేసుకోవచ్చు అని నా ఇష్టం అది నాకు. అంతే తప్ప ఏదో పెట్టేసుకోవాలి హారాలా ఉండదు. పిచ్చిది వేసుకున్నా నేను సంతోషంగా వేసుకున్నాను, లేదా ఎదరవాళ్ళ కోసం నేను ఎప్పుడు వేసుకోను. నా ఇష్ట ప్రకారం నాకు నచ్చితే నేను వేసుకుంటాను, కొనుక్కోవాలనిపిస్తే కొనుక్కుంటా అంతే. నాకు మ్యాచింగ్లు అవి అప్పట్లో ఇంకా ఇష్టం కాబట్టి ఒక్క లక్ష్మీదేవిది చాలండి, అది కొనుక్కుని నేను దాంట్లో అన్ని రకాలు వేసుకుంటానని చెప్పని ఎంతో ప్రేమగా అప్పుడే గుజరాత్ వచ్చిన తర్వాత కొనిపించుకున్నాను అనమాట. ఒక పది గ్రాముల లక్ష్మీదేవి లాకెట్టు. గట్టిగా రెండు సార్లు కూడా పెట్టుకోలేదు నేను, కొనుక్కున్నప్పుడు ఏదో మంచి రోజు చూసి పెట్టుకున్నానేమో అంతే. ఇగో ఇదే ఆ లక్ష్మీదేవి లాకెట్టు. ఆ తర్వాత నామరామాయణం పాడదామని చెప్పని దగ్గరలో కొత్తగా గుడి కడితే ఆ గుళ్ళో పాడదామని చెప్పని చక్కగా మంచిగా పట్టు చీరలు కట్టుకుని లక్ష్మీదేవి లాకెట్ కదా బాగుంటుందని చెప్పని ఏదో చైన్కి వేసుకుని వెళ్ళాను నా ముత్యాల దండకి. అప్పుడు తెలియదు నాకు లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది నా దగ్గర నుంచే, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మనం ఎవరూ పోతుందని పెట్టుకోము, మనకు తెలియదు కూడాను. ఇప్పుడు చూడండి బజార్లో లాగేస్తారు మనకు గొలుసులు లాగేస్తారు, చైన్స్ స్నాక్స్ అవి మనకు తెలియదు కదా అది పోతుందని సంగతి మనకు తెలియదు, కానీ మనం పెట్టుకుంటాం. భయంతో పెట్టుకోవడం మానలేము, అలానని ఉన్నవి దాచుకోలేము అన్నాడును.
ఎలా పోయిందో తెలియదు. పాటలు పాడేంత వరకు ఉంది. తర్వాత గుళ్ళో ప్రదక్షిణాలు చాలా బీడు ఉందన్నమాట, అంటే రష్గా ఉంది బాగాను. మొత్తానికి ఎప్పుడు మిస్ అయిందో ఇంటికి వచ్చేసరికి రెండు హొక్కేలు ఊడిపోయి చైన్ మాత్రం ముత్యాలు మాత్రం వెళ్లాడుతూ ఉన్నాయి మా ఇంటికి లిఫ్ట్లో వెళ్తూ ఉంటే. అయ్యో బాబా, ఇదేంటి లక్ష్మీదేవి లాకెట్ కనిపించట్లేదు అని చెప్పి ఒక్క క్షణం కంగారు అయిపోయి మళ్ళీ బండి మీద దగ్గరే మాకు మాకు మా ఇంటికి ఇంకా మెయిన్ రోడ్ అనమాట అది, ఇంకా అక్కడ పడినా మనకి తెలియదు. ఆ రోజు టెన్షన్ అంతా ఇంత కాదు, అయ్యో పది గ్రాములు పెట్టి కొనుక్కునేది పోయిందే, ఎలా పోయింది, ఎవరైనా కొట్టేశారా గుళ్ళో, ఎవరైనా లాగేశారా, లాగినట్టయితే తెలియదు, ఎందుకంటే ఎంత రష్గా ఉన్నా మన మెడలోంచి చైన్ ఉండదు కదా, దాని కొక్కెం ఊడిపోయి లాకెట్ బయటకు వచ్చేసిందంటే పడిపోయినా ఉండాలి, ఎవరైనా తీసైనా ఉండాలి. ఏం జరిగిందో మనకు తెలియదు, భగవంతుడికి అమ్మవారికే తెలుసు. కానీ మనసులో మాత్రం రెండుసార్లు కూడా పెట్టుకోలేదు అప్పటికి. అందులో లక్ష్మీదేవి లాకెట్ ఏ చివరింగులో ఇంకేదైనా ఉంగరమో దిద్దో సీలో ఏదైనా అనుకుంటే పోనీ అనుకోవచ్చు, కానీ లక్ష్మీదేవి లాకెట్టే వెళ్ళిపోయింది, అమ్మవారు నా నుంచి వెళ్ళిపోయిందా, నా మీద కోప్పడిందా, ఇంకా నేను బంగారం కొనుక్కోలేనా ఏమీను అని చెప్పని చాలా మదన పడిపోయాను. మా వారు ఊరుకోబెట్టి అలా ఏం అనుకోకు, నువ్వు అలా పోతుందని ఎందుకు అనుకోవడం, నీకు మళ్ళీ నేను ఇంకోటి కొంటానులే మంచిదే అని చెప్పని నా బాధ చూడలేక వెంటనే చెప్పారు. ఆ తర్వాత కొనుక్కున్నదే ఇది. ఇది పదిహేను గ్రాములు పెట్టుకున్నారు, అప్పుడు పది గ్రాములు, ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్లో మళ్ళీ same Lakshmidevi, same to same, ఇంకేం మార్పు లేదు అందులోనూ. మళ్ళీ అలాంటిదే ఇంకొంచెం పెద్ద సైజు, అప్పటిది ఇంకా చిన్న సైజు. అప్పుడు నేను అనుకున్నాను అనమాట, అమ్మవారు ఒకవేళ నా నిర్లక్ష్యం వల్ల పోతే నాకు ఇంకా బంగారం అంత గమ్మును కొనుక్కోలేను, లేదు ఎవరింటికైనా అవసరం అయ్యి ఆవిడ వెళ్ళింది అంటే మాత్రం నాకు కొనుక్కునే అవకాశం అమ్మవారు ఇస్తారు, నా తప్పు అయితే లేదమ్మా, నేను కావాలని ఏమీ జారి విడుచుకోలేదు, నీదే భారం, నువ్వు మళ్ళీ నేను కొనుక్కునేలాగా నన్ను చేస్తావా లేదా అన్నది అనుకుంటే కరెక్ట్గా రెండు మూడు నెలల్లోపే నన్ను మళ్ళీ నేను లాకెట్ కొనుక్కున్నాను. కొనుక్కున్న తర్వాత మళ్ళీ ఏదో చిన్న చితగా చిన్న చితగా ఏదో కొనుక్కుంటూనే ఉండగలిగాను తప్ప లే బ్రేక్ అంటూ రాలేదు. అప్పుడు అనుకున్నాను అమ్మవారు ఏది చేసినా మంచిగా చేస్తుంది, మేబీ ఇంకెవరికైనా అవసరం అని చెప్పి ఆవిడ వెళ్ళిందేమో ఆవిడ దగ్గరికి అని ఆ రోజు అనుకున్నాను. ఇప్పుడు అలాగే అనుకుంటున్నాను. సో కానీ ఆ పోయిన బాధ అయితే ఉంటుంది, భయం కూడా ఉంటుంది. అందులో నాకు బంగారం పెట్టుకోవాలంటే భయం కూడాను, ఎందుకు జాగ్రత్త లేని వాళ్ళు పెట్టుకునే అర్హత లేదని అనుకుంటాను అంతే నేను. దానికన్నా హ్యాపీగా నాకు పిచ్చివి వేసుకుని నేను సంతోషంగా ఉంటాను కాబట్టి నేను వేసుకుంటాను అంతే. లేదు ఇంకా మెయిన్ ఫంక్షన్స్ ఎవరింటికైనా అన్నప్పుడు వేసుకుంటాం, అవి జాగ్రత్తగా ఆ టైంకి వేసుకోవడం, మళ్ళీ తీసి జాగ్రత్త పెట్టేసుకోవడం తప్ప ఇలా పబ్లిక్ ప్లేస్లోనూ వాటిల్లోనూ ఎక్కువ క్యారీ చేయడం నా వల్ల కాదు అని అనుకుని ఆ రోజు ఫిక్స్ అయ్యాను. అందుకని ఎక్కువగా ఈ పిచ్చి వేసుకోవడానికి కారణం సగం అదే భయం నాకు. బట్ ఎనీవే మళ్ళీ లక్ష్మీదేవి వచ్చింది, ఇంకో పదిహేను గ్రాములు తీసుకున్నానని చెప్పాను కదా. ఇగో వీటన్నిటిని ఇలా రకరకాల దండల్లో మార్చుకుంటూ ఉంటాను ఎప్పుడైనాను. అది కూడా తక్కువే, మళ్ళీ భయమే, మళ్ళీ పెట్టుకోవాలన్నా కూడా మళ్ళీ భయంగానే అనిపిస్తుంది. ఇంకేదైనా వన్ గ్రామ్ గోల్డ్ లక్ష్మీదేవి లాకెట్లు అవి ఉంటే అది పెట్టేసుకుంటూ ఉంటాను. బట్ ఇంత కథ ఉందనమాట. అందుకనే ఎప్పుడూ అమ్మవారిని అడుగుతూ ఉంటాను శుక్రవారం, అమ్మ మా ఇంటికి రా, ఏదో రూపంలో రా, నాకు మళ్ళీ ఏదో కొనుక్కుంటూ ఉండాలనిపిస్తుంది కదా అని చెప్పని, లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి అని చెప్పని అడుగుతూ ఉంటాను అనమాట అమ్మవారిని. అడగ్గా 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 మనం ఏదో ఆశగా ఏ డబ్బులు పెట్టుకుందో ఎప్పుడో అప్పుడు శ్రావణ మాసానికో ఏదో ఒకటి చిన్నో చితకో కొనుక్కుంటూ ఉంటాం కదా మనం, అది అనమాట. ఇంత వెనకాల కథ స్టోరీ ఉంది. యాక్చువల్గా దీంతో పాటు ఇంకొక చిన్న లాకెట్ కూడా పడిపోయింది. శ్రీకర్ ఒడుగు చేసిన నాలుగైదు రోజుల తర్వాత ఒడికి కొన్న లాకెట్ ఉంటే వెంకటేశ్వర స్వామిది ఆడుకోవడానికి వెళ్ళి పడేసుకుని ఇంటికి చుట్టి చైన్ తోటి వచ్చాడు. షాక్ అయిపోయాం ఆ రోజు, ఎక్కడ పడేసావురా మళ్ళీ అని చెప్పని. మళ్ళీ వెళ్తే మా గేట్ చివరంటే మా సందు చివరి ఇంకా కాలనీ ఎండింగ్లో స్పీడ్ బ్రేకర్ పక్కన రాత్రి టెన్ థర్టీకి అలా పడుంది. వెంటనే దొరికి స్వామికి దండం పెట్టుకున్నాను అనమాట. స్వామి నువ్వు వచ్చావు అని చెప్పని. అంటే భయం మనకు ఒక ఒక్కటి చిన్నది పోయినా ఆ బాధ అంతా ఇంత కాదు, అంత భయంగా అనిపిస్తుంది మన ఆడవాళ్ళకి పోతే చాలు. నేను దీనికోసం ఒక వీడియో కూడా చేశాను. ఒక Bangaram పోయినా ఏదైనా పోయినా కూడా ఒక మంత్రం ఉంది, ఆ మంత్రం జపిస్తే మనకు ఖచ్చితంగా దొరుకుతుంది అని చెప్పి. అప్పటికి నాకు తెలియదు, నేను పోగొట్టుకున్నప్పుడు నాకు ఈ సంగతి అని తెలియదు. తర్వాత నేను ఎప్పుడైతే ఛానల్ పెట్టి అమ్మ నాకు ఒకసారి చెప్పారు, ఈ వెంకటేశ్వర స్వామి లాకెట్ పోయినప్పుడు అనుకుంటా మొత్తానికి, లేకపోతే అంతకు ముందు ఎప్పుడు సంథింగ్ ఒక చెప్పారన్నమాట మంత్రం. అది యూట్యూబ్లో కూడా చెప్పాక చాలామంది మాకు దొరికిందని చెప్పని, ఎప్పుడెప్పుడు బంగారం మిస్ అయింది అనుకున్నది కూడా దొరికింది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు నేను కూడా చదువుకుంటూ ఉంటాను, ఎప్పటికైనా దొరుకుతుందేమో ఏదో రకంగా, అంటే అదే దొరుకుతుందని కాదు, ఏదో రూపంలో మనకు వస్తుంది అనే నమ్మకంతో మాత్రం చదువుకునేదాన్ని. సో ఇందులో ఈరోజు వీడియో షేర్ చేయాలనిపించింది మీకు కూడా, ఎందుకంటే చెప్పానుగా మన ఎమోషన్ బంగారం అనేది. అందరూ ఎప్పుడప్పుడు ఒక్కొక్కరు ఎవరైనా దు దురదృష్టంగా నాలాగా ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఎవరైనా కొంతమంది పోగొట్టుకుంటూ ఉంటారు. బట్ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి మనం. అలాగే ఇంకా మన చేతిలో లేకుండా పోయినప్పుడు మాత్రం మంత్రం ఉంది, ఆ మంత్రం చదువుకుని మళ్ళీ మనం దాన్ని తిరిగి ఏదో రూపంలో సంపాదించుకోవచ్చు. ఈరోజు ఈ విషయం నాకు మీ అందరికీ ఎందుకు షేర్ చేయాలనిపించింది. శుక్రవారం అనగానే లక్ష్మీదేవి అనగానే నాకు ఆ రోజు గుర్తొస్తుంది, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ప్రోగ్రామ్ ఉందన్నమాట, రామనారాయణ నామరామాయణం పాడుతున్నాం అనమాట గుళ్ళోను. అది గుర్తొచ్చినప్పుడల్లా నాకు ఈ సంఘటన గుర్తొస్తుంది, అందునే సరదాగా మీకు షేర్ చేయాలనిపించింది. ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.